మహిళా రైతులకి వ్యవసాయ యాంత్రికరణ పనిముట్లు. తెలంగాణలోని వ్యవసాయ యాంత్రీకరణ పనిముట్లన్నీ మహిళలకి ఇద్దాం అనుకుంటుంది ప్రభుత్వం. పద్నాలుగు రకాల యాంత్రిక పరికరాలను, అంటే వ్యవసాయ పనుల్లో రైతులు దోహదపడే పద్నాలుగు రకాల యంత్ర పరికరాలను యాభై పర్సెంట్ సబ్సిడీతో మహిళా రైతులకు అందజేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించిందన్నమాట. అందులో భాగంగా చేతి పంపులు, పవర్ స్ప్రేలు, డ్రోన్లు, రోటోవేటర్లు, విత్తనాల ఎరువులు చేసే వేసే పరికరాలు, ట్రాక్టర్తో దమ్ము చేసే పరికరాలు, పవర్ టిల్లర్లు, ఎద్దులతో బోదలు పోసే పరికరాలు, ట్రాక్టర్లతో బోదలు పోసే పరికరాలు, పవర్ వీడర్సు, బ్రష్ కట్టర్సు, ట్రాక్టర్లు, మొక్క కో మొక్కజొన్న కోత పరికరాలు, గడ్డి చుట్టే పరికరాలు సబ్సిడీతో కొనుగోలు చేసేందుకు చర్యలు చేస్తుందన్నమాట. వ్యవసాయ యాంత్రికంలో భాగంగా మహిళా రైతు రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పదివేల ఎనిమిది వందల పన్నెండు యూనిట్లు అందజేయాలని రాసుకుంటుందన్నమాట. దీనికి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు మ మంజూరు కూడా చేసింది. అలాగే పద్నాలుగు రకాల పరికరాలు ఇవ్వాలన్నమాట. అంటే రాష్ట్రం రైతు బంధు అమల్లోకి వచ్చినప్పటి నుంచి వ్యవసాయ యాంత్రీకరణతో పాటు విత్తనాలపై సబ్సిడీ ఆగిపోయాయి. రెండు వేల పద్దెనిమిది నుంచి రైతుల యాంత్రీకరణ పనిముట్లు అందజేసే కార్యక్రమం నిలిచిపోయింది. గతంలో ఎస్సీ ఎస్టీలకు తొంభై శాతం, ఇతరులకు యాభై శాతం సబ్సిడీపై ఉండేది. ప్రస్తుతం అందరికీ యాభై పర్సెంట్ సబ్సిడీతో యాంత్రిక పరికరాలు అందజేసిన ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అంతేకాదు, వాటిని విక్రయించే సంస్థలు కూడా ఖరారు చేసింది. దీంతో వ్యవసాయ శాఖ అధికారులు గుర్తించిన యాభై శాతం మంది సభ్యులతో ఆయా పరికరాలు కొనుగోలు చేసేందుకు చేస్తున్నారన్నమాట. ఇప్పుడు జిల్లాల వారీగా మనం చూద్దాం. ఆదిలాబాద్ జిల్లాలకి నాలుగు వందల ముప్పై నాలుగు పరికరాలు, తొంభై రెండు కోట్లతోటి నిధులు అనమాట. తొంభై రెండు లక్షలు నాలుగు వందల ముప్పై నాలుగు పరికరాలు, ఎన్ని లక్షలు ఉంటాయి మనం చూద్దాం. ఆసిఫాబాద్లో నాలుగు వందల ముప్పై నాలుగు పరికరాలు తొంభై రెండు లక్షలు, ఆదిలాబాద్ నాలుగు వందల ముప్పై నాలుగు తొంభై రెండు లక్షలు, ఆసిఫాబాద్ మూడు వందల పదిహేను పరికరాలు డెబ్బై రెండు లక్షలు, మంచిర్యాల రెండు వందల తొంభై రెండు పరికరాలు అరవై ఏడు లక్షలు, నిర్మల్కి ముప్పై తొమ్మిది మూడు వందల తొంభై ఏడు పరికరాలు ఎనభై లక్షలు, కరీంనగర్లో మూడు వందల ముప్పై మూడు పరికరాలు డెబ్బై మూడు లక్షలు, జగిత్యాల మూడు వందల యాభై మూడు పరికరాలు డెబ్బై ఎనిమిది లక్షలకి, రాజన్న సిరిసిల్ల నూట ఎనిమిది నూట తొంభై ఎనిమిది పరికరాలు యాభై లక్షలకి, అంటే యా నూట తొంభై ఎనిమిది మంది పరికరాలని వ్యవసాయ మహిళా రైతులకు ఇస్తారన్నమాట. అందులో యాభై లక్షల రూపాయలు ఖర్చు చేస్తుందన్నమాట. అలాగే పెద్దపల్లిలో రెండు వందల నలభై రెండు పరికరాలు యాభై యాభై ఎనిమిది లక్షల రూపాయల ఖర్చుతోటి, నిజామాబాద్లో ఐదు వందల ముప్పై నాలుగు పరికరాలు నూట పదిహేడు లక్షలు, కామారెడ్డిలో నాలుగు వందల యాభై మూడు పరికరాలు తొంభై ఏడు లక్షలు, ఖమ్మంలో నాలుగు వందల అరవై రెండు పరికరాలు నూట పదకొండు లక్షలు, కొత్తగూడెంలో నాలుగు వందల నలభై ఎనిమిది పరికరాలు వంద వంద లక్షలు, వరంగల్ రెండు వందల ఇరవై నాలుగు పరికరాలు యాభై నాలుగు లక్షలు, హనుమకొండలో రెండు వందల ముప్పై పరికరాలు యాభై ఐదు లక్షలు, భూపాలపల్లి నూట యాభై ఐదు పరికరాలు ముప్పై ఎనిమిది లక్షలు, జనగాం రెండు వందల తొంభై పరికరాలు అరవై తొమ్మిది లక్షలు, అలాగే మహబూబాబాద్కి మూడు వందల పద్దెనిమిది పరికరాలు అరవై ఏడు లక్షలు, ములుగుకి అరవై పరికరాలు ముప్పై ఐదు లక్షలు, మెదక్కి రెండు వందల ముప్పై నాలుగు పరికరాలు అరవై తొమ్మిది లక్షలు, సంగారెడ్డికి ఆరు వందల ముప్పై పరికరాలు పదమూడు నూట ముప్పై ఒకటి లక్షలు, సిద్దిపేటకి నాలుగు వందల యాభై తొమ్మిది పరికరాలు వంద లక్షలు, మహబూబ్ నగర్కి రెండు వందల యాభై రెండు పరికరాలు డెబ్బై ఒకటి లక్షలకి, జోగులాంబ గద్వాలకి రెండు వందల ముప్పై ఆరు పరికరాలు యాభై ఆరు లక్షలకి, వనపర్తిలో నూట డెబ్బై ఎనిమిది పరికరాలు నలభై రెండు లక్షలకి, నారాయణపేటకి నూట మూడు వందల పది రకాలు యాభై మూడు లక్షలకి, నాగర్ కర్నూలుకి మూడు వందల అరవై ఐదు పరికరాలు ఎనభై ఆరు లక్షలకి, నల్గొండ ఎనిమిది వందల యాభై పరికరాలు నూట ఎనభై ఒకటి లక్షలకి, సూర్యాపేట నాలుగు వందల యాభై ఏడు పరికరాలు నూట ఆరు లక్షలకి, యాదాద్రి రెండు వందల డెబ్బై ఐదు పరికరాలు డెబ్బై రెండు లక్షలకి, రంగారెడ్డి నూట మూడు వందల డెబ్బై ఏడు పరికరాలు డెబ్బై ఐదు లక్షలకి, వికారాబాద్ నాలుగు వందల యాభై నాలుగు పరికరాలు తొంభై లక్షలకి, మేడ్చల్ ముప్పై మూడు పరికరాలు తొమ్మిది లక్షలకి. ఈ విధంగా ఇన్ని పరికరాలు అంటే పదివేల నూట ఎనిమిది వందల పన్నెండు పరికరాలని ఇరవై నాలుగు కోట్ల రూపాయలతోటి మహిళా రైతులకు అందజేస్తుంది అనమాట. పద్నాలుగు రకాల పరికరాలు అన్నమాట ఇవన్నీ. అలాంటివి పదివేల ఎనిమిది వందల పన్నెండు పరికరాలు అన్నమాట. ఇవి ఏంటంటే చేతి పంపులు, పవర్ స్ప్రేలు, డ్రోన్లు, రోటవేటర్లు, విత్తనాలు ఎరువులు వేసే పరికరాలు, ట్రాక్టర్లు దమ్ము చేసే పరికరాలు, పవర్ ట్రిల్లర్లు, ఎద్దులతో బోదులు వేసి పోసే పరికరాలు, ట్రాక్టర్తో బోదులు చేసే పరికరాలు, పవర్ వేడర్స్, బ్రష్ కట్టర్స్, ట్రాక్టర్లు, మొక్కజొన్న కోత పరికరాలు, గడ్డి చుట్టే పరికరాలు, ఇలాంటి పద్నాలుగు రకాల పరికరాలు సబ్సిడీతో ఇస్తున్నారు అన్నమాట మహిళా రైతులకి. ఇది దీని ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఇది
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.